నమస్కారం. Money Maatalu మాట్లాడుతున్నట్టు చాలా సంతోషంగా ఉంది. నేను వినోద్ ప్యారిస్లో ఉన్నాం. ఇప్పుడు ప్యారిస్ నుంచేమో రికార్డ్ చేస్తున్నాం. కొత్త వారం, కొత్త మాసం, అన్నీ కొత్తదే. మిగతా అంతా బల్స్. గోల్డ్ స్టెబిలైజ్ అయిందని అనుకుంటున్నాను. ఇప్పటికి లాస్ట్ వన్ వీక్ ఇదే రేట్లు ట్రేడ్ అవుతున్నది. $4,000 ఒక బేస్ ఫామ్ అవుతున్నది. అక్కడ 11,200 నుంచి 11,350లోనికి ట్రేడ్ అవుతున్నది. ఇవాళ మార్నింగ్ ఏమో చెన్నై జ్యువెలర్స్ అసోసియేషన్ 11,350 అని చెప్తున్నారు. దీంతోపాటు మీరు జిఎస్టీ యాడ్ చేయండి. దాంతోపాటు ఇలాగే 18 క్యారెట్, 24 క్యారెట్ కూడా పెరిగింది. వెండి కూడా పెరిగిందని చెప్తున్నారు. కానీ వెండికి బయింగ్ అండ్ సెల్లింగ్ గ్యాప్ ఉన్నది. అది చైనా ఏమో గోల్డ్ ఇన్సెంటివ్స్ కొన్ని తగ్గించినట్టుగా ఉంది. ట్యాక్స్ ఇన్సెంటివ్ కూడా తగ్గించారు. ఈ అలాగున్నా కూడా గోల్డ్ అలాగే ఉన్నది. గోల్డ్ అలాగే ఉండడానికి కారణం ఏమో అమెరికాలో ఉన్న రేట్ కట్. ఫెడ్లో కొన్ని మనుషులు ఏం చెప్తున్నారంటే, ఇంకో రేట్ కట్ డిసెంబర్లో రాలేదంటే పెద్ద ప్రెషర్ వస్తుంది, ఎకానమీ మీద ఒక భయం పెడుతున్నారు. సో గోల్డ్కి ఇది ఒక బేసా అనుకోవచ్చు. ఎందుకంటే 10,900కి కొందికి వెళ్తున్నది. ఇప్పటికి చాలా సందేహంగా ఉన్నది. 11,000, 11,350లో ఇప్పటికి ట్రేడ్ అవుతుందని అనుకుంటున్నాను. చాలా రోజులు కానీ పాజిటివ్ వచ్చిందంటే గోల్డ్ పెరుగుతుంది. చాలా రోజులు కానీ గోల్డ్ ఏమో నెగిటివ్ వచ్చిందంటే గోల్డ్ తగ్గుతుంది. ఇలాగే ఉంటుందని మనం నమ్ముకోవచ్చు. ఇలాగే సెంట్రల్ బ్యాంక్ గోల్డ్ కొంటూనే ఉన్నారు. ఇది అవుతుంది ఇప్పటికున్న డెవలప్మెంట్. ఇప్పటికి తర్వాత మేజర్ క్యూ అనేది డిసెంబర్ నెలలో వస్తుంది. డిసెంబర్ మాసంలో ఇంకో రోజు కానీ రేట్ కట్ చేశారంటే ఫెడ్ ఇంకొంచెం పెరగడానికి కూడా ఛాన్సెస్ ఉంది. 9,500 నుంచి 12,500 వరకు వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి ఏమో 1,000 రూపీస్ కరెక్ట్ అయింది. ఈ బ్లడ్ లెట్టింగ్ 1,000 రూపీలు తగ్గిపోయిందని అనుకుంటాను. దాని తర్వాత మిగతా పెద్ద బ్యాంకర్స్ అందరూ గోల్డ్ 5,000 నుంచి 5,050 వరకు అలాగనే వెళ్తుందని చెప్తున్నారు. సో ఇది డాలర్స్లో 5,000 నుంచి $5,050 వెళ్తుంది అని చెప్తున్నారు. ఇదేమో ఇది మన ఎక్స్పెక్టెడ్ లైన్లోనే ఉంది. ఎందుకంటే అమెరికాలోనే ఫిస్కల్ డిఫిసిట్ ఎక్స్పాండ్ అవుతున్నది. ఇది బిగ్ బ్యూటిఫుల్ బిల్ వల్ల. అలాగే తారీఫ్ నుంచి ఇన్ఫ్లేషన్ ఎఫెక్ట్ అవుతున్నది. ఒకే మే మాసం నుంచి తర్వాత జెరోమ్ పావెల్ ఉండరు. వాళ్ళకి నచ్చిన ఒక ఫెడరల్ గవర్నమెంట్ వేస్తారు. ఆ పద్ధతి కొత్తగా వచ్చిన ఫెడరల్ రిజర్వ్ గవర్నర్ వల్ల ఇంట్రెస్ట్ రేట్ పెంచాలంటే పెంచడం అవ్వదు. వాళ్ళ మీద భయంకరంగా ప్రెషర్ చేస్తారు ట్రంప్ ఇంట్రెస్ట్ రేట్ తగ్గించడానికి. ఇలాంటి జియో పొలిటికల్ సిచ్యువేషన్లో మనం ఉన్నాం. ఇదే గోల్డ్ ప్రైస్ ఏమో పుష్ చేస్తున్న మీద కిందని ఇది మనకి క్లియర్గా తెలుస్తున్నది. ఇప్పుడు కొన్ని న్యూసెస్ గురించి ఇండియాలో మాట్లాడాలి, మాట్లాడదాం. ఇండియన్ మార్కెట్ నుంచి గోల్డ్ గురించి మాట్లాడతాం. ఇప్పుడు ఇండియన్ మార్కెట్లో ఏంటవుతుందని చూసామంటే ఇప్పుడు వరుసగా ఐపీఓ చాలా ఎక్కువగా వస్తున్నాయి. లెన్స్ కార్డ్ ఐపీఓ, స్టడ్, చాలా ఐపీఓస్ వచ్చాయి. ఏంటి తెలుసుకున్నారంటే లెన్స్కార్ట్ ఐపీఓకి హెచ్డిఎఫ్సి ఇంకా చిన్న మిగతా ఎన్పిఎస్ అందరూ మీ తలకు పెన్షన్ ఫండ్ తీసుకోండి, మీ తలకు పెన్షన్ ఫండ్ తీసుకుని అక్కడికి వెళ్ళి మంగత ఆడుతున్నారు. అలాగని న్యూస్ తెలుస్తున్నది. మంచి కారు ప్రాఫిటబుల్ బిజినెస్ చేసిందని అనుకుంటాం. వాడి తనకు అడుగుతున్న పైసలు 260 టైమ్స్, టైటన్ తలక 3 టైమ్స్ అడుగుతున్నాడు దీంట్లో. పీ రేస్ ఏమో టైటన్ తలక 3 టైమ్స్ ఉండి ఇంకా కొంచెం ఎక్కువ అడుగుతున్నారు అతను. ఒక కళ్ళద్దాల బిజినెస్కి ఇంత కన్నడి ఇంత లెవెల్లో కళ్ళద్దాల బిజినెస్ ఉంటుందా? లెన్స్ కార్డ్ వల్ల తీసుకోవచ్చా? అది నాకు సందేహం. ఇది హైలీ ఓవర్ వాల్యూడ్. మీ తల డబ్బులు ఎన్పిఎస్ మీ తలక పెన్షన్ డబ్బులు తీసుకుని స్టాక్ మార్కెట్లో వేస్తున్నారు. మొదట వేరే నిఫ్టీ 50లో ఉంటుంది, తర్వాత చాలా స్టాక్లో ఉంటుందని. బేర్లీ ప్రాఫిటబుల్, అది ప్రాఫిట్లే లేని దాన్ని ఐపీఎం మార్కెట్లోని ఎన్పిఎస్ డబ్బులు తీసుకుంది. పిఎఫ్ఆర్డిఏ ఎలో చేసింది. పిఎఫ్ఆర్డిఏ అన్నది పెన్షన్ ఫండ్ రెగ్యులేటరీ అథారిటీ, అంతా సెబీ ఐఆర్డి లాంటిది. వాళ్ళే మీ డబ్బుల్ని బాదుగాపు చేస్తారు, వాళ్ళు మీ డబ్బుల్ని కాపాడతారు, వాళ్ళే ఇప్పుడు డబ్బులు తీసుకెళ్ళి ఆడుతున్నారు. సో ఇవాళ బాగానే ఉంటుంది, అందరం మనం సరదా చప్పట్లు కొడతాం. లెన్స్ కార్డ్ ప్రాఫిటబుల్ లిస్ట్ అయిందంటే ఇమ్మీడియట్లీ అమ్మేసి బైకి వచ్చేసారంటే ఆహా అని అంటారు. ఒకసారి మనం వేసినప్పుడు ఎలక్ట్రిక్ ట్రైన్ వెళ్ళినట్టుగా ఒకసారి 10 రూపాయలు తీసుకుంటారు, రెండోసారి 10 రూపాయలు తీసుకుంటారు, మూడోసారి 4 పళ్ళు తీసుకుంటారు. ఒక్కసారి దెబ్బ తగులుతున్న దెబ్బలో 99 టైమ్స్ గెయిన్ చేసింది ఒకసారి వెళ్ళిపోతుంది. దీనివల్ల రిటైర్మెంట్కి డబ్బు అంతా దాంట్లో ఆడడం అనేది ఒక చాలా డేంజరస్. ఇలాగైనా మార్కెట్ మీద కొంచెం అలా అది నాకు అవసరం తెలియడం లేదు. కానీ ఎనీవే మార్కెట్ ఇవాళ ఫ్లాట్గానే ఉంది, 25,700లోనూ ఉన్నది. మార్కెట్కి ఇంకా ఎనర్జీ కావాలి. రిజల్ట్స్ వచ్చి 30 డేస్ అయిపోయింది, ఇంక్లూడింగ్ ఐటీసీ. మేజర్ కంపెనీస్ అన్నీ నెంబర్స్ అన్నీ ఇచ్చేశారు. ఇప్పుడేమో మనకి దివాళీ డిమాండ్ కూడా ఎలాగ సెటిల్ అయ్యి రిజల్ట్ వచ్చేసింది. సెప్టెంబర్ 30 కూడా వచ్చిన నెంబర్స్ అన్ని చూడగలం. అక్టోబర్ తలకి సేల్స్ నెంబర్స్ కూడా వచ్చేసాయి. సెప్టెంబర్ 30 నెంబర్స్ వరకు చూసామంటే మారుతి ధరకు సేల్స్ ఏమో రిటైల్లో తగ్గింది, ఎక్స్పోర్ట్లో పెరిగింది. బేసికలీ ఇండియాలో కారు అమ్మడంలోనే మారుతి ధరకు సేల్స్ ఏమో సెప్టెంబర్ 30లో తగ్గిందని అర్థం. మిగతా అందరూ మార్కెట్ని గెయిన్ చేశారని తెలుస్తుంది, బాగా చేశారని తెలుస్తుంది. ఎవరు క్యాప్చర్ చేశారని ఇంకా క్లియర్గా తెలియడం లేదు. మారుతి మార్కెట్లో షేర్ ఏమో లూజ్ చేస్తున్నారు. అదే సమయంలో ఎక్స్పోర్ట్లు పెరిగాయి. ఇండియాలో చేసి పై కంట్రీలో అమ్ముతున్నారు. గుజరాత్లో దానికైనా ఒక సపరేట్ ఫ్యాక్టరీ ఉంది అక్కడ. అక్కడ ఉన్న దాన్ని South East Asia, Western Asia అన్ని ఊర్లకి పంపిస్తున్నారు, ఇంపోర్ట్ చేస్తున్నారు. సుజుకి అవుతున్న ఇండియాకి one of the largest market, వాళ్ళకి అది లాభంగా చేస్తున్నది. నెక్స్ట్ న్యూస్ బాగా చూసారంటే బజాజ్. బజాజ్ అంటే ఏం చేశారంటే ఇది చెప్పి అది చెప్పి scooter market, electric scooter market ఏమో వాళ్ళు ఎలక్ట్రిక్ స్కూటర్ మార్కెట్లో ఇచ్చేసి బాగా సేల్ చేసి నెంబర్ 1 అయిపోయారు. వాళ్ళు జస్ట్ అహెడ్గా ఉన్నారు టీవీఎస్ 50కి. ఇది చేసి అది చేసి ఒక 10 వెహికల్ అమ్మినా కూడా అది అవుతుంది. వాహన్ డేటా ఎక్కువగా నమ్మారు. TVS number 2, Bajaj number 1. ఇది TVS number 1, Bajaj number 2 అని మారుతుందా? ఇది ఏంటి ఇండికేట్ చేస్తుంది? ఓలా సోలా అని ప్యాకప్, చైనా కూడా ప్యాకప్. ఈ మూడో పొజిషన్లో ఏథర్ మంచి స్ట్రాంగ్గా ఉన్నారు. నాలుగో పొజిషన్లో ఓలా సోలా ఉన్నారు. ఓలా సోలాకి నెంబర్లో కొంచెం తక్కువలో ఉంది వీడా. హీరో తరక సూపర్ మార్కెట్. ఓ హీరో ఇదే లెవెల్లో నిలిందంటే కొంత సీజన్గా ఓలాని ఖాళీ చేసేస్తుంది. అప్పుడన్నా ఈథర్ ప్లస్ వీడా ఏమో నెంబర్ 1కి వెళ్ళడానికి ట్రై చేస్తుంది. వీడా అనేది డైరెక్ట్ అమ్మింది. ఈథర్లో ఏమో వాళ్ళకేమో 45% మార్కెట్ షేర్ ఉంది. ఈ రెండు యాడ్ చేసామంటామంటే టీవీఎస్ స్కూటీ బజాజ్కి దాటి సరిపోతారు. ఇప్పుడు టాప్ 3 ప్లేయర్స్ చెప్తున్నట్టుగా మళ్ళీ టాప్ 3 మార్కెట్లో స్కూటర్స్ అండ్ మోటార్ సైకిల్ మార్కెట్లో హీరో వచ్చేస్తుంది. మేము టాప్ 3 అని చెప్తుంది ఇండియన్. ఒక పెద్ద ప్లేయర్ మిస్సింగ్. ఆ పెద్ద ప్లేయర్ అవుతుంది హోండా. వాళ్ళు ఎలక్ట్రిక్ స్కూటర్ లాంచ్ చేసి ఎప్పుడు వాళ్ళు డిస్టర్బ్ చేస్తారని మనం వెయిట్ చేసి చూడాలి. బుల్లెట్ సేల్స్ సూపర్గా ఉన్నది. ఎన్ఫీల్డ్ సేల్స్ నార్మల్గా ఇదంతా 5-6% పెరుగుతుంది. కానీ ఇది అక్టోబర్ మాసం సేల్స్. అక్టోబర్ మాసంలో పదం జిఎస్టీ కట్ ఫ్యాక్టర్ చేసి కింద నడదాం. మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం 30-40% పెరగలేదు. మ్యాక్సిమం జిఎస్టీ కట్లో ఎవరు మ్యాక్సిమం గెయిన్ చేశారు ఎవరు అని చూశారు. మీ తర్వాత టాటా ప్యాసింజర్ వెహికల్ వాళ్ళు క్లియర్ నా నెంబర్ 2 పొజిషన్ కన్సల్టేట్ చేశారు. అలాగని న్యూస్ చెప్తున్నది. అక్టోబర్ నెలలో 22 బండ్స్ ఏదో అమ్మేశారు. 77,000 కార్స్ అమ్మేశారు. ఇది రియల్ కంపెనీ కార్ కదా. ఇది వాహన్ డేటా. ఇది బండి క్లయింట్ దగ్గర రిజిస్టర్ అయిపోయింది అన్నది. ఈ వాహన్ డేటా చూసారంటే, హుండాయ్ ఆల్మోస్ట్ 10,000, మహీంద్రా 9,000 లీడ్ చేస్తున్నారు. ఇది పెద్ద గ్యాప్ ఫామ్ అయింది. Mahindra number 3, Hyundai number 4, Tata number 2, Maruti number 1. ఇది వస్తుంది డీలర్ బోర్డు మా ఆటోమొబైల్లో పొజిషన్. లాస్ట్ టైం నేను వినోద్తో మాట్లాడుతున్నప్పుడు ఎప్పుడు వస్తుందని తెలియదు తత్వర పేజీలోని ముందు చేస్తున్న రతన్ టాటా గురించి మాట్లాడాం, మనం క్లియర్గా మాట్లాడాం. ప్రీమియర్ ఆటోమొబైల్ పొజిషన్లోనే ఒక పెద్ద పెద్ద నాన్నగారు పెద్ద పొజిషన్కి వచ్చారు. అక్కడ ఉన్నప్పుడు నేను అక్కడ మాట్లాడుతున్నప్పుడు 93-94లోని ఇండియాలోనే కారే చేయడం అవ్వదని కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ అన్నారు. ఎందుకు కారు చేయడం అవ్వదు? దాని నుంచి ఒక 7-8 ఇయర్స్లోనే ఇండిగా అని ఒక కారు రతన్ టాటా లాంచ్ చేశారు. దాని తర్వాత చాలా ఫెయిల్యూర్స్, ఇండిగో, నానో చాలా అయ్యి వాళ్ళు చనిపోయి 1 ఇయర్ తర్వాత కన్సాలిడేట్ చేసి నెంబర్ 2 పొజిషన్కి టాటాస్ వచ్చేసారు. సో వాళ్ళు ఈ మధ్యలో జైలు కొని ఆ టెక్నాలజీ కొంత కలుపుకొని ఇప్పుడు అన్ని చేసుకొని నెంబర్ 2 పొజిషన్కి వచ్చేసారు. నెంబర్ 2 లేకపోయినా కూడా నెంబర్ 3లో ఉన్నారు.
మహీంద్రా అవుతున్న ఎస్యూవీస్ డిజైన్ చేస్తున్నారు. టాటాస్ ఏమో ఎస్యూవీ అండ్ చూడండి రెండు సెక్టర్లో ఉన్నారు. ఎలక్ట్రిక్లో కూడా రెండు సెక్షన్లో ఉన్నారు. పంచ్ అన్నది చాలా పెద్ద విన్నర్గా ఉంది. ఇదంతా జరుగుతున్నప్పుడు ముందు నేను చెప్తున్నారంటే నెక్స్ట్ 2030లోని ఇండియాలో 30 బండ్లు పోస్తాం. ఎలాగ మనం ఇప్పుడేమో టొయోటా వదిలేసి 3 లక్షల బండి కొంటున్నారు, మేము కొనాలి. మరి నాకు కూడా మార్కెట్ షేర్ ఉంది. నాకు పెద్ద ప్రాబ్లం మొత్తం ఇండియాలో ఎస్యూవీ లేదని. ఇండియా ఒక ఎస్యూవీ మార్కెట్ చూడవచ్చు. దాంట్లో ఏం చేస్తున్నాడు, ఇండియాలో ఒక ఎస్యూవీ మార్కెట్గా ఏం చేస్తున్నారు, 7 SUV 7 SUV model launch చేస్తున్నారు. సబాస్, చాలాగానే పోటీ అది అని మనం చెప్పొచ్చు. నాలుగో మిస్సి విషయం అవుతున్నది నెహ్రూ మిస్సి. నాకు ఎప్పుడు పైన తీయొచ్చు. అలాగని క్యావియట్ వాళ్ళు అంటే వాళ్ళ తస్సీ నుంచి వాళ్ళ పేరు తీసిన ముందు నాకు ఎక్స్ప్లెనేషన్ అడగాలని చారిటీ కమిషనర్ మహారాష్ట్రని ఆవిడ క్యావియట్ ఫైల్ చేశారు. ఇది కోర్టు వరకు వెళ్తుంది, సుప్రీంకోర్టులో అవుతుంది, ఇది డిసైడ్ అవుతుంది అని తెలుస్తున్నది. రెండు సైడు ఇద్దరు డబ్బులు మనం బట్టి పెద్ద లీగల్ బ్యాటరీస్ రెండు సైడు ఆర్గ్యూ చేస్తారు. ఇది చాలా చట్ట విషయాలన్నీ దీనివల్ల సెట్ అవుతుంది అలాగని నమ్ముతున్నాం. దీనివల్ల ఇది వేరే కథగా వెళ్తుంది. టీసీఎస్ ఏం చెప్తున్నారంటే మన తనకు ప్రాఫిటబిలిటీ తగ్గుతుంది. మేము ఎందుకంటే $6 బిలియన్ ఏమో ఏ డేటా సెంటర్లో ఇన్వెస్ట్ చేస్తున్నాం. ఇండియాలో ఏఏ అని చెప్తే స్టాక్ తలకి రేట్ పడుతున్నది. అమెరికాలో అదే ఏఏ అని చెప్తే స్టాక్ తలకి రేటు భయంకరం పెరుగుతున్నది. ఇది అవుతుంది న్యూస్. దీని తర్వాత ఏంటంటే నోవో నార్డిస్క్ అనే కంపెనీ ఇంకొక 35,000 మందికి ఏమో పనిని తీసి చకాకం చేశారు. ఏంటంటే ఇంకా ప్రాఫిటబిలిటీ సరిలేదని 9,000 మంది చకక్ చేసేసారు. అమెజాన్ 20,000 పీపుల్ని కోసేసారు. హాఫ్ బిలియన్ పీపుల్ని రీప్లేస్ చేస్తామని నెక్స్ట్ 5 ఇయర్స్లో 5 lakh పీపుల్ని తీసేస్తామని అమెజాన్ క్లియర్గా చెప్పారు. ఆ ప్రాసెస్ ఇప్పుడే క్లియర్ స్టార్ట్ అయిపోయింది. ఏఐ అండ్ డ్రోన్ టెక్నాలజీ తాలూకు ఎఫెక్ట్ మన లైఫ్లో క్లియర్గా తెలుస్తుంది. ఇవాళ మార్కెట్ ఫ్లాట్గా ఉంది, స్లైట్ నెగిటివ్ ఉంటుంది. మేము రికార్డ్ చేస్తున్నప్పుడు లెఫ్ట్ 12 మంది అవుతున్నప్పుడు కొద్ది పడింది, రికార్డింగ్ చేస్తున్నప్పుడు. పటాస్ ఫీస్లో అంత పెద్దగా అడిషన్ ఎట్లేదు, డిలీషన్ కూడా ఎట్లేదు. ఫార్మా చాలా ప్రెషర్లో ఉంది, ఎస్పెషల్లీ డాక్టర్ రెడ్డి ప్రెషర్లో ఉంది. సో డెఫినెట్లీ మీరు నాట్కో, డాక్టర్ రెడ్డి ఇలాంటి స్టాక్స్ అన్ని కన్సిడర్ చేయొచ్చు. టాటా ప్యాసింజర్ వెహికల్ పెరిగింది, ఎంత పెరిగిందో నాకు తెలీదు. పెరిగినా కూడా అది వాల్యూ బై అని కన్సిడర్ చేసుకోవచ్చు. అదే సమయంలో టాటా కమర్షియల్ వెహికల్ వచ్చినప్పుడు అది చూసుకొని కన్సిడర్ చేయండి. నెంబర్ అది ఈక్వల్ ఉంచుకోండి. ఇది అవుతుంది న్యూస్. ఇది దీని తర్వాత కూడా బ్యాంక్స్ కూడా మంచి పొజిషన్లో ఉన్నాయి. ఏది కన్సిడర్ చేయాలనుకుంటున్నారో కన్సిడర్ చేయండి. Thank you, నమస్కారం.